వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 2025 అక్టోబర్లో 18వ తారీఖు మన యొక్క గురువుగారు అతిచారముతో ఒక 40 నుండి 41 రోజుల పాటుగా కర్కాటక రాశిలోకి ప్రవేశించి మరలా కొన్ని రోజులు ఆ మిథున రాశిలోకి వక్రీకరించి అటు పిమ్మట మళ్ళీ మిథున రాశిలోకి రావడం. సో దీనివల్ల ఈ 12 రాశుల వారికి ఈ అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి శుభ అశుభాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహచారము, గోచారము గురించి అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే గోచారంలో ఉన్నటువంటి పేరు గ్రహచారంలో కూడా ఆ నామముతోనే ఉంటుందా, మీ యొక్క జన్మనామము బట్టి మీ వ్యవహారిక నామం ఉందా, లేదు మీ జన్మనామం వేరే ఉంది వ్యవహారిక నామం వేరే ఉంది అన్నప్పుడు వ్యవహారిక నామం ప్రకారంగా వచ్చినటువంటి రాశి బట్టి కొన్ని అశుభాలు జరుగుతూ ఉంటవి. మరి జన్మనామం ప్రకారంగా వచ్చేటువంటి ఆ యొక్క ఏలినాటి శని, అష్టమ శని, షష్టమ గురువు వీటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మరి ఏది మనం చూసుకోవాలి, మరి ఏ ప్రకారంగా ముందుకు వెళ్ళాలి? ఎందుకంటే మేషరాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మిథున రాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మకర రాశి గురించి అందరూ రాశుల గురించి చెప్తూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇందులో మీకు ఏది కనెక్ట్ అవుతూ ఉన్నది, మీరు దేనిని బేస్ చేసుకొని చూసుకోవాలి? ఫలానా రాజు అంటే తులారాశి చూసుకోవాలా, మరి తను జన్మించినటువంటి సమయానికి మేషరాశి అయితే అశ్విని నక్షత్రం అయితే అది చూసుకోవాలా, మరి ఏమిటి అనేటువంటి క్లుప్తమైన విషయాల కోసం తప్పకుండా నా వీడియోస్ను ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ యొక్క అక్టోబర్ నెలలో మనకు ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. All the best. తులారాశి వారికి సంబంధించి మరి అక్టోబర్ 18వ తారీఖు గురువు అతిచారం చెందబోతున్నాడు. దీనివల్ల రాబోయే 40-45 రోజులు మీకు మరి ఎలాంటి పరిణామాలు అనేటువంటివి ముందుగా తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ ఎందుకంటే తులారాశి అనగానే నాకే ఒక బాధ వేస్తూ ఉన్నది. నెంబర్ are, మన ఇంగ్లీష్ రిలేటెడ్లో ఆర్ రిలేటెడ్ ఉండేటువంటి వారు ఈ యొక్క రమేషు, రంజితు, రాకేషు, ప్రమోదు, ప్రవల్లిక, ప్రియాంక ఇలాంటి పేర్లతో ఉండేటువంటి వారికి ప్రవీణ్ కావచ్చును. గత 10 నెలల నుండి అసలు తీవ్రాతి తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉన్నారు. 2024 నుండి, 2024 మార్చి ఏప్రిల్ నుండి కూడా మామూలు మనుషులే ఒక సైకోలాగా బిహేవ్ చేయడం కానీ, లేదా ఆరోగ్య సమస్యలు రావడం కానీ, లేదా లివర్ రిలేటెడ్ ఇబ్బందులతో మరణించడం కానీ, లేదా ఇంకా ఏమైనా హెల్త్ కిడ్నీస్ ఫెయిల్ అవ్వడం కానీ, ఆరోగ్య సంబంధిత విషయాలను ఎన్నెన్నో కూడా ఫేస్ చేస్తూ, మనీ రిలేటెడ్ ఫేస్ చేస్తూ, భార్యాభర్తల సంబంధాలలో అన్యోన్యత లోపిస్తూ, ఇద్దరిట్లో ఎవరైనా ఒకరు ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకున్నా ఆ విషయాలను తెలుసుకున్న సూసైడ్ అటెంప్ట్స్ చేసుకోవడం కానీ, కోర్టుకు వెళ్ళడం కానీ, మీడియాకు రావడం కానీ, ఇలాంటి విషయాలు చాలా మట్టుకు జరుగుతూ ఉన్నవి, మనము చూస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి ఈ వీళ్లకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే, అక్టోబర్ 18వ తారీఖు గురువు మీకు నవమాత రావడము, దీనివల్ల కొంతమేర మంచి జరిగేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎవరైతే ఇన్ని రోజులు చెడుగా ఉందో, ఏదో ఒక్క అవకాశం అని ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా ఒక్క అవకాశము దొరికేటువంటి పరిస్థితి మాత్రం గోచరిస్తూ ఉంది. దశమ స్థానానికి వచ్చినటువంటి ఈ యొక్క గురువు మూలకంగా. ఎందుకంటే నవమాత ఉన్నప్పటికీ కూడా తులారాశి వారికి అష్టమాతుండి నవమాత వచ్చినప్పటికీ కూడా ఇంకా రిజల్ట్ రావటం లేదు. చాలా అంటే చాలా ఇబ్బందులే ఫేస్ చేస్తున్నారు. పదో భావానికి గురువు రావడము, ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, అదేవిధంగా ఏ పని అనుకుంటే ఆ పని విఘ్నం చెందేటువంటి పరిస్థితి, వృత్తి భగ్నము, ధనధాన్య ప్రాప్తి మాత్రం ఉంది. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి ఉద్యోగం రావడము, అదేవిధంగా ఏమైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా కూడా చాలా బాగుంది తులారాశి వారికి. కానీ ఎందుకు అంటే ఇంకా కొన్ని రోజులు ఓపిక పడితేనే బాగుంటుంది ఖచ్చితంగా కూడా తులారాశి వారికి. ఒక్కసారి మాత్రం నేను చెప్పే విషయం ఏమిటయ్యా అంటే, మీ వ్యక్తిగత చార్ట్ కానీ మీ వ్యవహారిక నామం కానీ నా దగ్గరకు అవసరం లేదు, ఎవరి దగ్గరికైనా వెళ్ళి చూసుకోండి. మీ వ్యవహారిక నామం ఏమిటి, జన్మనామం ఏమిటి ఒక్కసారి చెక్ చేసుకోండి.
దీని ద్వారా మీకు ఒక అద్భుతమైనటువంటి విషయాలు మీరు తెలుసుకోవచ్చు. కొందరు శ్రీనివాస్ అంటే తులారాశి కిందనే తీసుకుంటారు, మరి కొందరు ప్రవీణు, మరి ప్రదీపు తులారాశి కిందనే తీసుకుంటారు, మరి రమేషు, రంజితు తులారాశి కిందనే తీసుకుంటారు. ఇలాంటి విషయాలను కూడా మీరు తెలుసుకోవాలి. అయితే మరి ఇక్కడ చూసుకుంటే కొంత ఇన్ని రోజులు ఉన్నటువంటి దానికి ఇప్పుడు కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి మాత్రము గోచరిస్తూ ఉంది. రావాల్సిన ధనము కొంత ధనపరమైనటువంటి చిక్కుల నుండి దూరం అయ్యే పరిస్థితి ఉంది. కుటుంబ సౌఖ్యము, చక్కటి కీర్తి వృద్ధి, ధనాదాయము, అదేవిధంగా దాన ధర్మ నిర్వహణ, మనోనిబ్బరము, చాలా సంతృప్తికరమైనటువంటి వాతావరణం. అయితే ఇది ఎవరికైతే జాతకరీత్యా గురువు యొక్క దశ అంతర్దశలు అయిపోతాయో వారికి బాగుంటుంది. అంటే సుమారుగా ఒక 45+ 50+ ఎవరికైతే ఉంటుందో వారికి కొంత పర్వాలేదు. ఇక ఎవరైతే 18 to 28 years లోపు ఉన్నారో మరి వీరి జాతకంలో గురుదశ ఆల్రెడీ చిన్నతనంలోనే అయిపోయిందా లేదా ఇప్పుడే మొదలైందా, వీరి నక్షత్రం ఏమిటి అనేది చూసుకోవాలి. చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. ఇక ఇంకనూ ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళుతూ ఉన్నవి. అదేవిధంగా కొంతమేర స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, ఆయుధాలకు సంబంధించినటువంటి అఘాతాలు అంటే ఇనుము రిలేటెడ్, వాహన ప్రమాదాలు, ఏదో చేయాలి అనేటువంటి ఆరాటం అధికంగా ఉండడము, ఇది కావాలి ఇది చేయాలి అని ఆరాటం అధికంగా ఉంటుంది, కానీ పనులు ముందుకెళ్ళవు. అట్లా ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటవి. సో కొంత ఈగో ఫీలింగ్ విపరీతంగా ఈ రాబోయే 45 రోజులు ఉండబోతూ ఉన్నది, ఇది గమనించుకోండి. అదేవిధంగా సంచార యోగం ఉంది, కొంత అనారోగ్యము ఉన్నది, వేల తప్పిన భోజనము ఉన్నది, వ్యవహార మాధ్యము ఉన్నది, కొంత గొడవలు ఉన్నవి, వైరములు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నవి, జాగ్రత్త అని చెప్పుకోవచ్చును. ఇక దీనికి తోడు ఇంకనూ కూడా దుర్మార్గ స్నేహాలు, మంచి స్నేహాలు ఏమిటి బయటపడేటువంటి సందర్భాలు, వ్యర్థ కలహాలు ఉన్నవి. అదేవిధంగా విద్యలో వైఫల్యము, బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా ఉన్నవి. దీనికి తోడు భార్యతో కలహాలు, శత్రు వృద్ధి, తీవ్రమైనటువంటి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము కూడా పొంచి ఉంది. కొన్ని కొన్ని సందర్భాలలో అధికంగా పౌరుషానికి పోకండి, పౌరుషానికి వెళితే మీకే ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంది. ఇంకను చూసుకున్నట్టయితే గృహ నిర్మాణ అవకాశాలు అత్యధికంగా కనబడుతూ ఉన్నాయి. సో తులారాశి వారు చాలా డేంజర్ బెల్స్లో ఉన్నారు. తప్పకుండా ఒక్కసారి అయితే మీరు కన్సల్ట్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. మనకు మేషం నుండి మీనం వరకు ఇందులో ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులున్నా మన ఆధ్వర్యంలో ప్రతి శనివారము నవగ్రహ హోమము, శని పాశుపతము, అదేవిధంగా రుద్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. దీనికి తోడు గురు బలానికి సంబంధించి దత్తాత్రేయ స్వామి యొక్క మూల మంత్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఎవరు ఎక్కడున్నా సంకల్పం అనేటువంటిది ఎంతో గొప్పది. కనుక ఇట్లా ఈ కార్యక్రమానికి సంకల్పించుకోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్ను కాంటాక్ట్ కండి. మీ అడ్రస్కు మా యొక్క ప్రసాదాన్ని మీ పేర్లపై పూజ చేసి వీడియో కాల్లో మీకు దర్శనాన్ని కల్పించి మీ అడ్రస్కు ప్రసాదాన్ని పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. All the best.